Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
చూసుకున్నట్లయితే ఈరోజు గురువారం ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు నక్షత్రం చూసుకున్నట్లయితే భరణి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల వరకు ఉండబోతుంది. దాని తర్వాత కృత్తిక నక్షత్రం మొదలవబోతుంది. చంద్రుడు మేషరాశిలో ఉండబోతున్నాడు. రాత్రి సమయంలో ఎనిమిది గంటల తర్వాత వృషభ రాశి లోపల దేవగురు బృహస్పతితో పాటు రాశి లోపల ఉండబోతున్నాడు. ఇక ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువారం రోజు శుక్రుడు నక్షత్రం, చంద్రుడు అందులో మేషరాశిలో ఉండడం ఇలాంటి రాశుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి ఈరోజు ఆకస్మికంగా ధన ప్రాప్తి కలగబోతుంది. అంటే ఆకస్మికంగా ధన ప్రాప్తి కాస్త మీకు కొత్తగా అనిపించచ్చు ఈ మాట. ఏదైనా డబ్బులు ఇతపురం మీకు రావాల్సినట్లయితే, లేకపోయినట్లయితే మీకు ఏదైనా అవసరం కనుక ఉన్నట్లయితే డబ్బుకు సంబంధించిన విషయం లోపల మీరు అనుకున్న టైంకి తప్పకుండా మీకు డబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. వ్యాపారం లోపల కాస్త మార్పు ఈరోజు తప్పకుండా జరగబోతుంది. కొత్త కొత్త వ్యక్తులతో పాటు ఈరోజు పరిచయం కూడా ఏర్పడబోతుంది. అని ఫ్యామిలీ లోపల అనుకోకుండా కొన్ని పాజిటివ్ థింగ్స్ అయితే తప్పకుండా ఈరోజు జరగబోతున్నాయి. సింహరాశి వారికి కాస్త ఫ్యామిలీ విషయం లోపల కొత్తతనం అయితే ఈ రోజు మీకు కనబడబోతుంది. తెలియని ఒక రకమైన ఆనందం మీకు ఈ రోజు ఉండి తీరుద్ది. అని కొన్ని బాధ్యతలు కూడా సింహరాశి వారికి పెరుగుతాయి. అని ధనుసు రాశి వారికి చూసుకున్నట్లయితే పర్వాలేదు, ధనుసు రాశి వారికి బాగుండబోతుంది. ప్రత్యేకంగా ధనుసు రాశి వారికి ఈ రోజు కొన్ని కొత్త విషయాలు జరగాల్సింది ఏంటంటే కొత్త కొత్త విషయాలు ఈ రోజు మీరు నేర్చుకోబోతున్నారు. అది వంటలో అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కొత్త అయితే తప్పకుండా ఈరోజు మీరు నేర్చుకోబోతున్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యారాశి అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు బాగానే ఉండబోతుంది. బాగానే ఉండడం అంటే ఏంటి ఏంటంటే ప్రత్యేకంగా ఈ రాశుల వారికి ఈరోజు కొన్ని కొత్త విషయాల లోపల ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త రిస్క్ అయితే ఉంటుంది. కాస్త ఒత్తిడి అయితే ఈరోజు ఆర్థిక క్షేత్రాల లోపల కనబడబోతుంది. ప్రత్యేకంగా ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈరోజు సైన్ అస్సలు చేయకండి. కాస్త చూసుకొని ఉంటే మీకోసం మరీ మంచిది. అని ఎనిమిది రోజు ఎక్కువ పెరిగే అవకాశం ఉండబోతుంది. ఆడవాళ్ళ నుంచి మరీ జాగ్రత్తగా దూరంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. మీ కార్యక్షేత్రం లోపల ప్రత్యేకంగా ఈరోజు ఆడవాళ్ళ వల్లనే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు ఏ పని అయితే చేస్తున్నారో అది కాస్త సీక్రెట్గా పెట్టండి. చాలా ఎక్కువ ప్రచారం కనుక మీరు చేస్తున్నట్లయితే ఆ పని జరిగే అవకాశం ఎక్కువగా కనిపించట్లేదు. వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి వారు ఈ రోజు కుదిరినట్లయితే కనకధార స్తోత్రాన్ని ఐదు సార్లు చదువుకోండి, బాగుంటుంది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే ఉండబోతుంది. అదృష్ట సహకారం తోడు లభించడం వల్ల కొన్ని అనుకున్న పనులు చాలా వేగంగా ముందుకెళ్లే అవకాశం అయితే ఉండబోతుంది. అలా ఈ రోజు ట్రావెలింగ్ జరిగే అవకాశం కూడా కనబడుతుంది. కానీ ట్రావెలింగ్ కాస్త చూసుకొని చేస్తే బాగుంటుంది. ప్రత్యేకంగా ఈరోజు ఒక విషయం ఏంటంటే ఇక్కడ మిథున రాశి వారి వ్యక్తిగత జీవితం లోపల కొన్ని పాజిటివ్ జరగబోతున్నాయి, కొన్ని పాజిటివ్లు జరగబోతున్నాయి అని స్త్రీ వల్లనే కొన్ని విషయాల లోపల మీకు చాలా మంచి జరిగే అవకాశం ఉండబోతుంది. జ్యోతిష క్షేత్రాల లోపల ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో వాళ్ళకి ఈరోజు కొన్ని కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం అయితే తప్పకుండా లభించబోతుంది. అన్ని సంతాన భవిష్యత్తు లోపల కొన్ని అనుకూలమైన పరిణామాలు కూడా ఉండబోతున్నాయి. తులారాశి వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఏంటంటే ఈరోజు కాస్త కొత్త కొత్త ఐడియాస్ ఏవైతే వస్తుంటాయో దాన్ని ఒక నోట్ ప్యాడ్ మీద రాసి పెట్టుకోండి, మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగం అయితే పడి తీరుతాయి. కుంభరాశి వారికి ఆటోమేటిక్గా బాగుండబోతుంది, చెప్పాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారికి ఒక విషయం ఏంటంటే మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మదర్ హెల్త్ ఈరోజు అంత అనుకూలంగా కనిపించదు, అంతే. మిగతా అన్ని చోట్ల కుంభరాశి వారికి బాగానే ఉంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీనరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే చెప్పుకోవాలి. ఆకస్మికంగా ధనప్రాప్తి అవుతుంది, మీరు అనుకునే అన్ని అవుతాయి. కానీ ఏదో ఒక రకమైన అసంతృప్తి మిమ్మల్ని వెంటాడుతుంటది. ఏంటి, అన్ని బాగానే ఉండబోతున్నాయి, నేను కాదనట్లేదు, కానీ ఏదో ఒక రకమైన అసంతృప్తి ఈ రోజు మీకు తప్పకుండా వెంటాడుతుంటది. కాస్త ఫాదర్తో ఈ రోజు సంబంధం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఒకవేళ ఫాదర్ లేకున్నట్లయితే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో మీకన్నా పై అధికారి ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళతో పాటు ఈరోజు సంబంధం అంత అనుకూలంగా కనిపించట్లేదు. లేనిపోని విషయాల లోపల కాస్త ఎక్కువ మాట్లాడకండి, మౌనంగా ఉండండి, బాగుంటారు. కుదిరినట్లయితే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. కొత్తతనం ఈ రోజు మీకు చాలా ఎక్కువగా ఉపయోగం పడి తీరుద్ది. అని మధ్యాహ్నం తర్వాత ఈ రోజు కాస్త మీరు ఎక్కువగా బిజీ ఉండే అవకాశం ఉండబోతుంది. వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. మధ్యాహ్నం తర్వాత ఎప్పుడైతే నక్షత్రం మారుద్దో అప్పుడు కాస్త వాణిలో ఏదో ఒక రకమైన తెలియని కాస్త అహంకారం అయితే కనబడబోతుంది. వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారికి పర్వాలేదు, బాగుంది. కానీ మరీ అంత నెగటివ్ అని కూడా చెప్పట్లేదు, బాగానే ఉంది. కానీ అసంతృప్తి ఏదో ఒక రకమైన ఈరోజు మీకు తప్పకుండా వెంటాడి తీరుద్ది. ఈరోజు కర్కటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు శివుడికి పంచామృత అభిషేకం తప్పకుండా చేయండి. కుదిరినట్లయితే ఈరోజు రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.